చూడండి గైస్, ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు సూర్యుడు కదా, సూపర్గా ఉంది కదా. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు అయితే మంచి వీడియోని మీ మిమ్మల్ని చూపించబోతున్నా. ఎక్కడో మారుమూరు గ్రామాల్లో ఉన్న అతి కష్టం మీద అయితే మేము వెళ్తున్నాము ఆ వాటర్ ఫాల్స్కి. దయచేసి ఫస్ట్ అయితే లైక్ కొట్టండి, తర్వాత మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా? ఫస్ట్ అయితే మనం బయలుదేరదాం. మా ఊరు లొకేషన్ అయితే మామూలుగా లేదు, ఒకసారి చూడండి, చూపిస్తా, ఓకేనా గైస్? వాన పడుతుందిగా, చిన్న చినుకులు పడుతుంది, ఎక్సలెంట్గా ఉంది నిజంగా. సూర్యుడు ఇంక ఉదయించలే, మామూలుగా లేదు కదా. చూడండి గాయ్,
చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పక్కన క్లీనింగ్ చేశారు, సూపర్గా ఉంది. మా మెయిన్ రోడ్డు క్లీన్ చేయలేదు.
పది కిలోమీటర్ల జర్నీ మామూలుగా ఉండదు.
మా ఊరు దాటిన తర్వాత ముందు గడ్డ కూడా అనేసి విలేజ్ వస్తుందండి. ఇదిగోండి అండి, అదేనండి వాటర్ ఫాల్కి వెళ్తుంది. అలా
మేము వెళ్తున్న మధ్య దారిలో చూడండి, ఓకేనా? డ్రైవ్ చేసేటప్పుడు చాలా వంకగా ఉంటాయి కదా రోడ్లన్నీ, కొంచెం జాగ్రత్తగా నడపాలి. ఎందుకంటే ఇది లూప్ లైన్ కదా, చాలా ఘాటు సెక్షన్ కాబట్టి ట్రై టర్నింగ్లు ఎక్కువగా ఉంటాయి. చూడండి గాయ్,
చూడండి గాయ్స్, వ్యూ
మొత్తం సీపురు పంటే చూడండి చుట్టూ. ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఘాటు ఎక్కాం కదా, ఇక్కడ నుంచి డౌన్ దిగాలి, ఓకేనా అన్న? ఇది మీరు గవర్నమెంట్ నుంచి వచ్చినదా, సొంతం చేస్తున్నారు ఈ పనులు? సొంతగానా? అంత గవర్నమెంట్ నుంచి ఎటువంటి లేదా? లేదు కదా, అందుకనే చూడండి గాయస్, వీళ్ళందరూ సొంతంగా రోడ్డు బాగు చేసుకుంటుండ్రు, ఓకేనా? గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు గాయస్, ఓకేనా?
రావట్లేదండి. కాకపోతే ఊరు బాగుండాలి, చూడడానికి బాగుండాలి అనేసి వీళ్ళు పక్కన క్లీన్ చేస్తే ఇంకా అదిరిపోయింది.
ఆగ్రా చూడండి గాయస్, ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు సూర్యుడు కదా, సూపర్గా ఉంది కదా. లైక్ కొట్టండి గాయస్, ఓకేనా? లొకేషన్ అయితే మామూలుగా లేదు. చూడండి గాయస్, మొత్తానికి అయితే వాటర్ ఫాల్స్ ఉన్న ఊరికి వచ్చాము. ఇక్కడ నుంచి కొంచెం ఫిఫ్టీ మీటర్స్ లాగా ట్రెక్కింగ్ చేయాలి, ఓకేనా? ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చాం కదా, మాట్లాడడానికి అస్సలు అవ్వట్లేదు, ఫుల్గా చలేస్తుంది. ఇదే దారి వెళ్ళాలి. చూడండి పశువులు ఆహ్వానిస్తున్నాయి, మేకలు, ఓకేనా? Let's go, మన ట్రెక్కింగ్ సురూ చేయాలి.
చూడండి, మొత్తం చుట్టూ అయితే పొగ మంచుతో కప్పబడి ఉంది. ఇదే మీరు వచ్చారనుకో, ఇదే సింత చెట్టు.
బాబు కొద్దిగా ప్లేస్ బాబు.
ప్లేస్ ఇవ్వాలి గైస్. ఇది వచ్చి సింత చెట్టు. సింత చెట్టు నుంచి సైడ్ నుంచి వెళ్ళాలి. ఇది ఇక్కడ దారి అయితే ఉండదు, మనం వెతుక్కొని వెళ్ళాలి. ఇది లూప్ లైన్ కదా, చాలా జాగ్రత్తగా నడాలి. చూడండి గైస్, ఎక్కడ చూసినా పొగ మంచు అయితే అలా ఉంది. కొంచెం గుమ్మడికాయలు వేస్తారు, అడవి గుమ్మడికాయలు ఎక్సలెంట్గా ఉంటాయి ఇవి తింటే. ఓకే, కాయలేదు కాయలేదు కానీ చూపిస్తా మరి అడవి గుమ్మడికాయలు. ఓకేనా? మనమైతే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం సురు. ఓకేనా? అసలు ఎలా వెళ్ళాలి చూడండి గైస్, దారి అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది, జాగ్రత్తగా నడాలి. ఇది దారి చూడండి, ఇలాగా ఇలా ఉంది. చూడండి గైస్, దట్టమైన అడవుల్లో వెళ్తున్నాం. దయచేసి ఫుల్ హ్యాండ్స్ చేసుకుని రండి, దోమలు అయితే చిండేస్తున్నాయి. ఓకేనా? చూడండి గైస్, మామూలుగా అయితే లేదు నడిచే నడిచే దారిలో జాగ్రత్తగా రావాలి. ఓకేనా? ఇక్కడ నుంచి దారి మిస్సింగ్ అబ్బా. చూడండి గైస్, ఇలా ఈ తుప్పుల్లోనే వెళ్ళాలి. ఏం చేస్తాం, తప్పదు మరి. అతి కష్టం కష్టం మీద కిందకి దిగుతున్నాం గైస్. దయచేసి మా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ కొట్టండి. ఓకేనా? దయచేసి లైక్ కొట్టండి గైస్. వాటర్ సౌండ్ వినిపిస్తుందో లేదో తెలియదు, కానీ ఇక్కడి నుంచి అయితే మాకు వినిపిస్తుంది, మీకు వినిపిస్తుందో లేదో తెలియదు. ఓకేనా? మళ్ళీ మళ్ళీ దారి అయితే కొంచెం బాగుండదు, చాలా కిందకి దిగాలి, జాగ్రత్తగా దిగాలి. చూడండి ఈ రాళ్ళు ఉన్నాయి కదా, స్లిప్ స్లిప్ అయిపోతామండి. ఓకేనా? దయచేసి స్లోగా దిగండి, కొంచెం ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు అయితే రాకండి, ఎందుకంటే కిందకి దిగాలి, మళ్ళీ తర్వాత మళ్ళీ పైకి ఎక్కాలి కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలు పిల్లలతో కూడా వచ్చినా సరే జాగ్రత్తగా వచ్చి తీసుకెళ్ళండి. ఓకేనా? ఈ వాటర్ ఫాల్స్ వచ్చి బెండ్రై గ్రామంలో ఉందండి. మనం ఓకే, పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం బె బెండ్రై అనే గ్రామంలో ఉంది. మనం ఎలా రావాలి చేరుకోవడం అయితే ఇక్కడ వెహికల్స్ ఉండదు, ఓన్లీ బైకులతో రావాలి కాబట్టి సొంత వెహికల్ ఉంటేనే రావాలి. ఎందుకంటే ఇది చాలా లూప్ లైన్లో ఉంది. మీరు పాలకొండ నుంచి వచ్చినట్టుగా అయితే మెట్టుగూడ దిగాలి. మెట్టుగూడ నుంచి మనం లోపలికి దగ్గర దగ్గర పది కిలోమీటర్లు, మధ్యలో ఏ పెట్రోల్ బంక్ ఉండదు, ముందుగానే పెట్రోల్ కొట్టించుకొని రావాలి. ఓకే, మళ్ళీ ఇంకో దారి వచ్చి కొత్తూరు కొత్తూరు వెళ్ళాలంటే కొత్తూరు నుంచి పూతుకొలస అనే గ్రామంకి రావాలి. పూతుకొలస నుంచి జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్లోనే ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉన్నది. రెండు వైపుల నుంచి రావచ్చు, కానీ వచ్చేటప్పుడు కొంచెం కండిషన్ ఉన్న వెహికల్ అయితే తీసుకురావాలి. ఓకేనా?
మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా, పెట్రోల్స్ అయితే మధ్యలో ఎక్కడ దొరకవు, మీరు ఫుల్గానే కొట్టించుకొని రావాలి సొంత మీ సొంత వెహికల్. చూడండి మా శరణ్ ఎలా దిగుతున్నాడు పైనుంచి. ఓకేనా? ఇక్కడ నుంచి అయితే వాటర్ ఫాల్స్ కొంచెం లైట్ కనిపిస్తుందా చూడండి గాయస్, కనిపిస్తుందో లేదో. మనం దగ్గరికి వెళ్ళాక దగ్గరికి వెళ్ళాక తీద్దాం. శరణ్ చూడండి, ఎర్లీ మార్నింగ్ పళ్ళదుంపు లేకుండా వచ్చాం, బ్రష్ చేయకుండా చేయకుండా వచ్చాం. వాటర్ ఫాల్స్ నీరే ఈ పొలాలు, కొండ మీద పొలాలకి చేయడానికి అటు వెళ్ళకండి, ఇలా దిగాలి కిందకి. మామూలుగా లేదబ్బా, జాగ్రత్తగా దిగాలి, జాగ్రత్తగా, అతి కష్టం మీద దిగాలి. ఓకే, కొంచెం వచ్చేటప్పుడు జాగ్రత్తగా దిగాలి గైస్. చూడండి ఈ రాళ్ళ మీదే నడాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి దయచేసి పిల్లలతో అయితే రాకండి, ఎందుకంటే మీరు ఎత్తుకొని వచ్చే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి పిల్లలతోనైతే రాకండి, బ్యాచులర్స్ అయితే రండి. ఓకేనా? మీ గర్ల్ ఫ్రెండ్స్ కూడా తీసుకొచ్చి కానీ నడిస్తామంటే తీసుకురండి. ఒక చాలా లూట్ లైన్ అండి ఇది, చాలా డేంజరస్గా ఉండే ఏరియా అండి ఇది. మనుషుల వల్ల కాదు, కొంచెం అడవిలో ఉండే జంతువుల గురించి నేను చెప్తున్నా. ఓకేనా? ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ చూడండి గైస్, వాటర్ ఫాల్ చూస్తారా? చూసేయండి గైస్, మామూలుగా లేదు. వాటర్ ఫాల్స్ అయితే ఫుల్ వాటర్ వస్తుంది గైస్. ఓకేనా? చూడండి గైస్, వాటర్ ఫాల్స్ అయితే ఫుల్గా వస్తుంది. నెక్స్ట్ లెవెల్ కదా. చూడండి గైస్, న్యాచురల్ వాటర్ ఫాల్స్ మామూలుగా లేదు. ఇదో కొత్త ప్రపంచం, కొత్త ప్రపంచంలో ఉన్నాం. ఓకేనా? లైక్ చేయండి గాయస్. ఓకేనా? కొన్ని ఫొటోస్ దిగుతాము, చూసేయండి. ఓకే.
అలాగే ఉంది.
రండి గాయ్స్, యాక్షన్ మామూలు లేదు.
మేమైతే వాటర్ ఫాల్ చూసామండి, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. మీరు కూడా రావాలి అనుకుంటే రండి వాటర్ ఫాల్స్కి. వాటర్ అయితే బాగా వస్తుందండి. రండి, ఇదిగోండి రిటర్న్ ఎంట్రీ ఫీజు ఫ్రీ అండి, ఏట్లేదు. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఇందాక ఈ దారి చూసుకోకుండా నేను తు
మా విలేజ్లో పల్లెదుంపలు ఇలాగే చేస్తాను.
కొత్త బ్రష్ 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 ఇదిగోండి దారి ఇలాగుందండి.
డ్రెస్సులు చూడండి,
నేను ఇందాక అటు ఇటు నుంచో తేలానండి దారి మీద.
చూడండి ఈ ఘాటి.
ఘాటి సెక్షన్. ఇందాక నాకు ఈ రాయి తగలలేదు.
ఓకే గాయ్, మేమైతే వాటర్ ఫాల్స్ వచ్చి వెళ్ళిపోతున్నాము. లైక్ చేయండి గాయస్, ఓకేనా? Thank you, thank you. Like చేసి సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? Thank you.